ఆ, తెలుగు ప్రజలంతా ఉత్తేజభరితంగా ముక్త కంఠంతో అనే నామం ఏదైనా ఉంది అంటే జై శ్రీరామ్, జై శ్రీరామ్. అటువంటి జై శ్రీరామ్ నామాన్ని మనకి అంజనాద్రి క్షేత్రంలో Founder గుర్తొస్తారు. ఆ నామం అనగానే చాలా స- సందర్భాల్లో మీరు స్మరించారు కూడా. సో వారు అంజనాద్రి క్షేత్రానికి ఎటువంటి సేవలు వారు అందించారు, వారు చేసిన సేవలు అయి ఉండొచ్చు, త్యాగాలు అయి ఉండొచ్చు. అదే విధంగా వారు భౌతికంగా ఉన్నప్పుడు వారితో గల అనుబంధం ఒక్కసారి మీ మాటల్లో.
జై శ్రీరామ్. ఆపదామహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనగానే మన అంజనాద్రి క్షేత్రంలో మాత్రం గుర్తొచ్చేది స్వామివారి తర్వాత అంటే ఇక్కడ భక్తుడైనటువంటి నరసింహం సార్ గారు.
ఉమ్.
భాగవతోత్తముల సేవ తదనంతరం భగవంతుని సేవ అన్నారు. అంటే భాగవతోత్తముల సేవ చేస్తే భగవంతుడు సంతోషిస్తారట. ఏదో పెద్ద పెద్ద వాళ్ళ ఇప్పుడు ఋషులు వాళ్ళందరినీ ఎందుకు పూజ చేస్తామంటే వాళ్ళు భగవంతుడికి దగ్గరగా ఉన్నారు, అంటే వాళ్ళు భాగవతోత్తములు.
ఆ.
సో అటువంటి భాగవతోత్తముల్లో మన ప్రాంతానికి చెందినటువంటి